కాదమ్మా, మీరు 4 కూడా ఇవ్వడం లే, ఎగ్స్ 3 ఇస్తున్నారు.
4 ఇస్తున్నాం సార్. 4 సార్.
ఇటు ఇంక నేను ఇది చూడు, 3 3 3 3 3. ఇంక ఎందుకమ్మా అబద్ధాలు చెప్తావు తల్లి?
సార్ 4 సార్.
అరే ఏం మెంటల్ లేకపోతే నాకు బీపీ లేకపోద్దమ్మా. ఇది ఇంతమంది పిల్లలు 3 3 రాస్తే 4 సార్ అంటే ఇంకేమన్నా ఏడన్నా రాశారా? ఏంది ఇది? ఏంది ఇది? ఏంది ఇది? ఎందుకు అబద్ధాలు చెప్తారు తల్లి? ఏమేమన్నా ఎందుకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంది? మీరు 4 అన్నారు, ఓకే, 3 అనండి. అదేదో అనేదేదో ఎందుకు మళ్ళా? మీకు చెప్పింది మీ ట్రైబల్ వాళ్ళు 4 ఇవ్వండి అని, మీరు 3 ఇస్తా ఉన్నారు, అంతే, ఏం లేదు. నేను అబద్ధం చెప్పడం లేదు, మీ పిల్లలతో చెప్పించుకునేటివి ఇవన్నీ. నైట్ వాచ్మెన్ లేరా ఇక్కడ?
లేదు సార్.
ఎవరు రాశారా? ఎవరన్నా ఉన్నారా ట్రైబల్ హెడ్లు? డిఎస్ఓ గారు ఎవరు?
అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చారు.
ఇవన్నీ ఈ 42 ఐటమ్స్, ఈ 42 ఐటమ్స్లో చికెను ఎంత ఉంది? 45 grams per day. మీరు 100 గ్రామ్స్ ఎక్కువ ఇస్తా ఉంటుంది కదా, అవునా? మీ తెలివితేటలు అట్టున్నాయి. ఇది రోజుకు 45, 7 రోజులకి ఎంత అవుతుంది? 315 గ్రాములు అవుతుంది. డివైడెడ్ బై 2, 157.5 గ్రామ్స్ ఇవ్వాలండి. ఆ లెక్కాచారం అన్నా చెప్పాలా మీరు? మీరు 100 ఇస్తారా 50 ఇస్తారా పక్కన పెట్టు అంటే మీరు పిల్లలు కడుపు కొడతా ఉన్నామా, అంతే కదా. ఏమనంటే మీరు పర్ క్యాపిటా సరిపోవడం లేదు అంటారు. రాష్ట్రం అంతా సరిపోతా ఉంది, ఒక్క ట్రైబల్ హాస్టల్లోనే సరిపోతుంది. చెప్పండి న్యాయమా?
సార్ మెయిన్ ఏంటంటే ఇక్కడ
నేను మెయిన్ వెనక మెయిన్ తర్వాత అనేది కాదు. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, మీకు per capita 45 grams per day, 315 grams per week, divided by 2, 157.5 grams ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. మీ నోట్లోంచి ఆ వాయిస్ రావాలి. 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ అంటే ఎట్లా?
మేడం ఫోన్ సైలెంట్ పెట్టండి.
గుడ్ మార్నింగ్ నమస్తే దీన్ని మాకెందుకు కానీ అండి, ఫుడ్ కమిషన్ చైర్మన్ ఆయన ఒక ఆయన మీ జిల్లాకు వచ్చారు.
సార్ ఈరోజు జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మా
ఆడేం పని స్వామి, నేనున్న కాడ మీరు ఉండాలా? మీరున్న కాడికి నేను రావాలంటే ఆడవుతుంది. నేను ఫీల్డ్లో తిరుగుతాను, నాకు వస్తే సమస్యలు ఉన్నాయి.
కాదు సార్,
ఇక్కడ బొబ్బిలి ఆశ్రమ పాఠశాలలో, వినండి వినండి డీడీ గారు, బొబ్బిలి ఆశ్రమ పాఠశాలలో ఉన్నాను. ఇక్కడ 3 ఎగ్స్ ఇస్తూ ఉన్నారు, 100 గ్రామ్స్ చికెన్ ఇస్తూ ఉన్నారు వారానికి 2 సార్లు 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఇస్తూ ఉన్నారు. మెనూ డివేట్ అవుతూ ఉంది. ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలా? నీ మీద తీసుకోవాలా, లేకపోతే వీళ్ళ మీద తీసుకోవాలా, లేకపోతే మీ ఏఎస్టీడబ్ల్యూ ఎవరు ఆయన మీద తీసుకోవాలా?
నేను తీసుకుంటాను సార్. సార్ మా అడిషనల్ సార్ వచ్చారు, ఆయనతో నేను ఫాలో అవుతాం సార్.
అది ఫాలో అవసరం లేదు. నీ వన్ డే విజిట్ మాది, స్టేట్ ప్రోటోకాల్ ఇది. మీరు ఎవరితోనో ఫాలో అయ్యేది కాదు. మీరు ఆడ చెప్పి మా దగ్గర రావాలండి.
సార్ సార్, గెస్ట్ హౌస్కి వస్తాను సార్.
10 నిమిషాల్లో రండి. గెస్ట్ హౌస్లకు వాడికి కాదు, ఫీల్డ్లోకి రావాలి. మీరు ఉంటేనే మేము ఏదైనా సమస్యలు ఉంటే మాట్లాడతాం, మీతో సమాధానాలు తీసుకుంటాం, మెమోలు ఇచ్చేది, షోకాజ్ నోటీసులు ఇచ్చేది జరుగుతుంది.
సార్ అలాగే సార్, ఓకే సార్.
వీళ్ళకు ఇక్కడ ఎవరెవరు చూసుకుంటా ఉన్నారు దీంట్లో బాధ్యులు వాళ్ళకు మీరు షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి నాకు రిప్లై వాళ్ళు ఏమి ఇస్తారో చూడండి. ఆ రిప్లై సాటిస్ఫాక్షన్ అయితే సరే సరే, లేదంటే ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
ఓకే సార్, ఇస్తాను సార్.
వాచ్మెన్ లేరు ఇక్కడ, గర్ల్స్ హాస్టల్, వాచ్మెన్ ఎటో ఒకటో మేనేజ్ చేసి ఎక్కడో దగ్గర మీరు సబ్స్టిట్యూట్ వేయాలి.
అంటే అక్కడ మాకు ఎరెక్ట్ పార్వతీపురం లేదు సార్.
మీరు రండి సార్, మీతో మాట్లాడాలి చాలా విషయాలు. ఇవన్నీ ఈ ఫోన్లలో కాదు. మీరు ఏందండి 9 గంటలకు నేను బొబ్బిలికి వస్తానని చెప్పి చెప్పాను, మీరు ఫాలో కావాలండి.
సార్ సార్ అంటే ఇక్కడికి
లేదు మేము ఫాలో అవుతారా అని చెప్పండి, మేము చేసేది మేము చేస్తాం, సరిపోతుంది.
లేదు సార్, నేను ఇక్కడ ఎక్స్ట్రా డైరెక్టర్ వచ్చారు మీరు.
రమ్మని చెప్పు. ఫోర్టిఫైడ్ కెనల్స్ కలుపుతా ఉన్నామమ్మా, అవి కరిగిపోతాయి. ఆ గంజి వస్తే గంజిలో వెళ్ళిపోతాయి అంట. మరి folic acid, vitamin B12, iron ఉంటుంది వాటిలో. అవి పిల్లలకు బ్యాక్ బోన్ స్ట్రెంత్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది, కొంచెం నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెమొరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. అవి లాభాలు. మామూలుగా విటమిన్స్ అవి లాభాలు అవి.
ఆనియన్, ఉల్లిపాయ వేశారు, టమాటా వేశారు, ఇది వేశారు, అంతేనా? ఇంకేమైనా వేశారా?
కాబట్టి కొంచెం గంజి ఉంచకుండా మీరు ఇప్పటికే చాలా పొరపాటు చేస్తా ఉన్నారు. దాంట్లో 25 కేజీల బ్యాగ్లో 250 గ్రాములు కలుపుతారు ఫోర్టిఫైడ్ కెనాల్. అది దాదాపు 80 రూపాయలు కిలో పడతాయి. అవి పావు కిలో కలుపుతా ఉన్నాను. ప్రభుత్వం కలపడం దేనికి? మీరు గంజి ఉంచితే గంజిలో పోయారు. ఆ మాట ప్రభుత్వాన్ని చెప్పండి, మేము గంజి ఉంచుతాం, ఎందుకు కలపడం వేస్ట్, మీరు డబ్బులు వేస్ట్ మీకు అని. ఏంది మా మొత్తుకొని చెప్తా ఉన్నాము. ఏ ఒక్క ఎగ్స్ మామూలుగా 6 ఇవ్వాలి, అది మాట్లాడుకున్నాము. అది ఇచ్చేదానికి 6 ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. మీ మెనూలో 6 ఉన్నాయా? మెనూ బోర్డులో 3నే ఉన్నాయా? అదేంటండి మెనూ బోర్డే మార్చేశారా మీరు? ఎవరు మార్చారు? జిల్లా నుంచి వచ్చింది అది, జిల్లా నుంచి. ఇదేంటండి అది నాకు అర్థం కావడం లేదే. మీరు అన్ని నిర్ణయాలు మీరు తీసుకుంటే ఇంకా పైనుంచి జీవోలు ఇవ్వడం ఎందుకు పని లేక? తప్పండి అది. 6 ఎగ్స్ ఉన్నాయి, ఏదైనా చికెన్ రేట్ ఎక్కువ ఉంది అని ఏదైనా కన్జ్యూమ్ చేసుకొని కొంచెం మేనేజ్ చేసుకున్నారంటే సరే, కానీ మెనూ GOMS number 8 వాళ్ళు ఇచ్చిన మెనూ మొత్తం. ఏ పీటీ మేడం ఎవరమ్మా? ఏకేటి కాలనీ.
నైట్ డ్యూటీ చేశారు సార్.
కొంచెం మాకు వార్ని ఇవ్వండి అమ్మా, కొంచెం పిల్లల్ని కొద్దిగా అరాజ్ చేస్తా ఉంది.
సరే.
ఈ రెండు లేవా?
అవన్నీ చెప్దాము.
ఇక్కడ పక్కన రాష్ట్ర అవి లేవు.
ఈ జీవితంలో సెటిల్ అయ్యి ఈ ప్రభుత్వానికి, మీకు, మీ ఊరికి, మీ స్కూల్కు, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. చిన్న చిన్న వాటికి ముచ్చట్లు చెప్పుకుంటా, గిలిగజ్జాలు పెట్టుకుంటా, కొట్లాడుకుంటా ఇలాంటివన్నీ వదిలేయండి. ఇది మంచి చదువుకునే టైం, కసిగా చదువుకోవాలి. ఎక్కడ మీరు పొరపాటు చేసి సమయం వృధా చేసుకుంటే కనుక జీవితం అంధకారం అవుతుంది. ఇక్కడ ఉండేదానికి ప్రయోజనం లేదు. కాబట్టి బాగా అర్థం చేసుకోండి. మీకోసం ఎంతోమంది రెడీగా ఉన్నారు మంచిగా చెప్పడానికి. మీకోసం ప్రతి విషయంలో మీకు సేవ చేస్తూ ఉన్నారు ఇక్కడ. టీచర్లు అయితేనేంటి, ప్రిన్సిపాల్ మేడం అయితేనేంటి, ప్రతి ఎక్కడ పొరపాటు జరగకూడదు, ఏ విధమైన ఇబ్బందులు జరగకూడదు. గర్ల్స్ అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ వాళ్ళు ఫేస్ చేసుకుంటా జాగ్రత్తగా. ఇక్కడ ఎవరు జెంట్స్ ఎవరు అలవలేదు, జెంట్స్ వర్కర్స్ ఉండరు. అంతా మంచిగా మీకోసము ప్రత్యేకంగా. ఓకేనా? మీకు ఏదైనా టిఫిన్స్ ఇష్టం లేని టిఫిన్ ఏదైనా ఉంటే ఒకటి మారుస్తాను నేను. ఏ టిఫిన్ మార్చాలి? నిన్నొచ్చింటే ఈరోజు మారిపోవు కదా. ఈరోజు తిన్నారా? ఏం ఉప్మా? ఉప్మా మారుద్దాం, మారుస్తా. ఓకేనా? ఉప్మా బదులు ఏం కావాలి? నేనే నా ఇష్టం వచ్చింది చెప్తాను నేను. మీరు మిమ్మల్ని అడిగితే మీ కోరికలు చాలా ఉంటాయి. దోశలు పరాటాలు అంటే మా వల్ల కాదు. మాకు వచ్చేది 1600, మీకు అంత డబ్బుల్లోనే అడ్జస్ట్ చేసుకొని జాగ్రత్తగా బడ్జెట్ చేసుకోవాలి. పర్ క్యాపిటా దాన్ని బట్టి జాగ్రత్త చేసుకోవాలి.